వీళ్ళ మన వెనకాల కనబడుతున్నారు కదా, మన వాళ్ళకంట గంజాయి కావాలంట. ఏపీ బండి ఏది కనపడ్డా కానీ తీసుకొస్తారు, మాకు రెగ్యులర్ కస్టమర్లు అది ఇది అని చెప్పేసి అంటున్నారు వీళ్ళు.
రోడ్డు అయితే చాలా వరకు రోడ్డు వరకు జరుగుతున్నది. అసలు జనాలకు లెఫ్ట్ సైడ్ పోవాలన్నా రైట్ సైడ్ పోవాలన్నా అర్థమైతలేదు.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మొత్తానికి అన్లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం. ఇగో అన్లోడ్ అవుతుంది. ఇది రెండో రోజు. ఫస్ట్ రోజు వచ్చేసి సగం దింపేసి వెళ్ళిపోయి ముఠా వాళ్ళు. కాకపోతే ముఠా వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు ఇక్కడ. ఏంటంటే నిన్న ఒక నలుగురు వచ్చిళ్ళు. వీళ్ళ మన వెనకాల కనబడుతున్నారు కదా, మన వాళ్ళకంట గంజాయి కావాలంట. ఏపీ బండి ఏది కనపడ్డా కానీ తీసుకొస్తారు, మాకు రెగ్యులర్ కస్టమర్లు అది ఇది అని చెప్పేసి అంటున్నారు వీళ్ళు. గంజాయి రకరకాల కోరికలు కోరుతున్నారు వీళ్ళు. అమ్మ గంజాయి పేరు వినగానే ఫీజులు ఎగిరిపోయినా నాకైతే. సో ఇది రెండో రోజు మొత్తానికైతే అన్లోడ్ వచ్చేసి ఏంటంటే నిన్న నలుగురే వచ్చేసి సగం దింపేసి వెళ్ళిపోయిళ్ళు. ఈ అన్లోడింగ్ పాయింట్ అయితే బాగుంది మనకు, సింపుల్గా గోడౌన్ రోడ్డు పక్కన అట్లా కనపడేది ఆ రోడ్డు, అది సింపుల్ రోడ్డు పక్కనే ఉంది. ఇంతకుముందు అయితే ఫస్ట్ పాయింట్ ఆ మార్కెట్లోకి వెళ్ళి వైర్లు లేపుకుంటా దింపుకుంటా చాలా ఇబ్బంది పడ్డా. సో ఈసారి అయితే మంచి పాయింట్ దొరికింది, రోడ్డు పక్కనే పెట్టించేసిండ్రు, సింపుల్గా గోడౌన్ ఇది. కాకపోతే ఒక రోజులో దిగుమతి అయిపోతే బాగుండేది. ఇది రెండో రోజు వచ్చేసి సగానికి పైన మనకు అన్లోడ్ అయిపోవచ్చింది. సో ఇది గోడౌన్. పెద్ద ఆయన ఈ గోడౌన్లో అయితే స్టోర్ చేసుకుంటాడు. స్టోర్ చేసుకొని ఈ సుల్తాన్పూర్ ఏరియా ఎక్కడెక్కడైతే కొబ్బరికాయలు అమ్మే వాళ్ళు ఉంటారో చూసావా, వాళ్ళకైతే ఒక బస్తా, రెండు బస్తాలు, మూడు బస్తాలు సో ఆటోలో అయితే డిస్ట్రిబ్యూట్ చేస్తారు అన్నట్టుగా. ఈయన పెద్ద డీలరు, ఈ సుల్తాన్పూర్కి డీలరు. ఇలాంటి డీలర్లు చాలామంది ఉంటారు. వీడు వీళ్ళైతే మన దగ్గర నుంచి ఆంధ్రా నుంచి అయితే సరుకు తెప్పించేసుకొని ఈ రకంగా అమ్ముకుంటూ ఉంటారు. ముఠా వాళ్ళ పని ఫాస్ట్గా లేదు, అందుకే చాలా స్లో అవుతుంది. ఇక్కడ నుంచి అన్లోడ్ అయిపోయిన తర్వాత మనకు వారణాసి అయితే నూట యాభై కిలోమీటర్లు వస్తుంది. సో మనమైతే మళ్ళీ ప్రయాగరాజ్ కూడా ఒక వంద కిలోమీటర్లు అవుతున్నది. లోడ్ చూసుకోవాలంటే అటు ప్రయాగరాజ్ నుంచి కానీ లేకపోతే ఇటు వారణాసి నుంచి కానీ మార్కెట్ ఎటు బాగుందో చూసి లోడ్ అయితే సెట్ చేసుకోవాలి. ఇక అయిపోద్ది మధ్యాహ్నం దాటి ఇంకో గంట చేస్తారు. గంట చేసేసి ఇక లంచ్కి దిగుతారు వీళ్ళు. ఇక లంచ్కి దిగిన తర్వాత మళ్ళీ లంచ్ తర్వాత ఒక గంట రెస్ట్ తీసుకొని, ఎండ అయితే ఫుల్ కొడుతుంది, ఎందుకంటే ఎండకు చేయలేకపోతారు బీభత్సంగా. టైం కూడా ఏమంత అయితే లేదు, పదిన్నర అట్లా అవుతుంది టైం అయితే. కింద మీద పడిపోతున్నారు. బ్యాగులు కూడా పెద్ద వెయిట్ ఏం లేవు ఇవి, ఒకటి నలభై కిలోల లోపు ఉంటాయేమో అట్లా వెయిట్. ఇవి కూడా మొయ్యలేకపోతున్నారు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే పని తక్కువ, డబ్బులు ఎక్కువ అంటే కావాలన్నట్టు వీళ్ళకు. మన అంటారు కదా తెలంగాణ భాషలో చదువు చారడు బల్పాలు దోషుడు అని చెప్పేసి అని అట్లున్నది వీళ్ళ కథ. ఏదో విధంగా అన్లోడ్ చేసుకునే వరకు సాయంత్రం అవుతుంది. సాయంత్రం ఏదైనా లోడ్ మాట్లాడుకుంటే నైట్ తీసుకెళ్ళి పాయింట్లో పెట్టేసుకుంటే ఎల్లుండి పొద్దునటికల్లా లేకపోతే రేపు పొద్దునటికల్లా లోడింగ్ లోడింగ్ పాయింట్లో అయితే రెడీ ఉండొచ్చు.
లోడింగ్ కోసం అయితే రాయబరేలీ దాకా రావాల్సి వచ్చింది. దగ్గర దగ్గర అక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు అంటే ఒక వంద కిలోమీటర్లు. మొత్తం మార్కెట్ ఎట్లున్నదంటే మొత్తం అంతా గెలికి వదిలిపెట్టిన వారణాసి, కట్ని, రేవా ఈ చుట్టుపక్కల మొత్తం గెలికిన ఎక్కడి నుంచి మార్కెట్ ఉందని చెప్పేసి అని మొత్తం ట్రాన్స్పోర్ట్ నెంబర్కి అందరికి ఫోన్ చేసి కనుక్కున్నా. బేకార్ మార్కెట్, సి మరీ ఘోరంగా ఉన్నది. ఈ మార్కెట్ నాగ్పూర్ నుంచి ఉన్నది. ఇదే మార్కెట్ మనం వెళ్ళే దారే. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ప్రయాగ్రాజ్, ఇలహాబాద్ అని చెప్పేసి అంటారు, ప్రయాగ్రాజ్కు ఇంకో పేరు. ఇలహాబాద్ నుంచి రేవా, రేవా నుంచి కట్ని, కట్ని నుంచి తర్వాత అదేదో ఆర్టీఓ పట్టుకున్నాడు కదా ఆ ఊరు, ఆ ఊరు నుంచి లక్నో డౌను, లక్నో డౌన్ నుంచి డైరెక్ట్ సియోని కవాసా బార్డరు, దాని నుంచి నాగ్పూరు. ఇదంతా నాగ్పూర్ నుంచి దగ్గర దగ్గర హైదరాబాద్కి ఎంత మార్కెట్ ఎంత ఎన్ని కిలోమీటర్లు అంటే నాలుగు వందలు నాలుగు వందల యాభై కిలోమీటర్లు. నాగ్పూర్ నుంచి హైదరాబాద్కు ఉన్న మార్కెటే ఇప్పుడు మనం ఇక్కడ నుంచి వేసుకొచ్చే మార్కెట్. మరీ ఘోరంగా పడిపోయింది మార్కెట్ అయితే. ఏంటంటే దీపావళి వెళ్తే మన సీనియర్ డ్రైవర్లు అంటున్నారు దీపావళి వెళ్తే కానీ మార్కెట్ పెరగదు అని చెప్పేసి. నాకైతే పెరిగే మూమెంట్ అయితే కనబడతలేదు. ఇక ముందు ముందు కూడా ఇంతకు మించి తగ్గిపోతుంది. ఇక దేనికో ఎందువలనో ఒకవేళ అనుభవజ్ఞులు ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే మార్కెట్ అసలు ఎందుకు ఇట్లా పాడైపోయింది అంటారు కదా, మార్కెట్ సంకనాకిపోయింది, మార్కెట్ మొత్తం కొలాప్స్ అయిపోయింది అని చెప్పేసి అంటారు కదా. కొద్దిగా ఎవరైనా అనుభవజ్ఞులు ఉంటే మాత్రం ఎందువల్ల మరి గిట్ట అయింది అని చెప్పేసి నా దగ్గర దీనికి సమాధానం ఉన్నది, కానీ నేను మాట్లాడితే కాంట్రవర్సీ అయిపోతుంది అని చెప్పేసి అని ఏం మాట్లాడతలేను. ఎందువల్ల బళ్ళు ఎక్కువ అవడం వలన, లేకపోతే కొత్త కొత్త వాళ్ళు బళ్ళు కొనటం వలన, లేకపోతే రూపాయి విలువ పడిపోవడం వలన, లేకపోతే రాజకీయ నాయకుల వలన అసలు లారీ ఫీల్డ్ అనేది ఎందుకు ఇట్ట అయిపోయింది, దీనికి నా దగ్గర సమాధానం ఉన్నది. మీ ఆలోచన ఏందో, మీ ఒపీనియన్ ఏందో నేను తెలుసుకోవాలనుకుంటున్నా. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో లోడింగ్ గురించి మాట్లాడుకుంటే మనకు వచ్చేసి హైదరాబాద్కి అయితే లోడ్ వచ్చేసింది. ఇదైతే మనకు మైదా చూడు నీట్గా ఎత్తున్నారు బ్యాగులు అయితే. మనకు వచ్చేసి పదకొండు నెట్లు అయితే నెట్ నెట్కి అయితే కరెక్ట్గా లెక్క పెట్టుకోవాలి. ఈ నెట్కి ఎంత పడ్డాయి అంటే నలభై ఐదు నెట్ పడ్డాయి. హమాలోళ్ళు అయితే కరెక్ట్గా నీట్గా పనిచేస్తున్నారు. బ్యాగులు కూడా చక్కదనంగా ఉన్నాయి నీట్గా. వీళ్ళ ఈత కూడా కరెక్ట్గా ఉన్నది. అయితే ఇంకో మనిషి పైకెక్కి సర్దాల్సిన పని లేదు. మన ఇంతకుముందు వారణాసిలో లోడ్ చేసుకున్నాం మనం, అక్కడ లోడ్ చేసుకునే కంటే ఇక్కడ బాగా వచ్చేసింది. కరీంనగర్ బండి మీద చేసినప్పుడు అయితే ఐకేపీ సెంటర్ బస్తాలు మేము ఈ విధంగానే లాక్కునేది. ఇట్లా వాళ్ళు వేసుడితో కొండి పట్టుకొని పైకి లాక్కునేది. ఇట్లా నీట్గా ఆ బత్త ఈ బత్త తొక్కుకోవాలి. బ్యాగు బ్యాగు లెక్క పెట్టుకోవాలి. ప్రతి ఒక్క నెట్టుకు నలభై ఐదు ఉంటాయి. లెక్క పెట్టుకోవడం కాదు, కాటా కూడా చూసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ కాంటా అన్లోడింగ్లో చేసుకునే కాంటా అయితే మనం సరి చూసుకోవాలి, కరెక్ట్గా ఉండాలి కాటా అయితే. ఇవి ఎక్కువ దేనికి పోతాయి అంటే హైదరాబాద్లో చాలా వరకు అయితే బిస్కెట్ కంపెనీలు, ఈ బ్రెడ్ తయారు చేసే కంపెనీలు అయితే ఉన్నాయి కదా, సో వాటి కోసం అయితే వెళ్తున్నాయి.
సో దీని కిరాయి గురించిన విషయాలు అయితే నేను వీడియో చివరిలో చెప్పదలుచుకున్నా. ఎందుకంటే ఈ కిరాయి ఎంత, దీని ఖర్చులు ఎంత, మనకు వచ్చే డీజిల్ ఖర్చులు ఎంత, మనకి ఏం మిగులుతుంది, దీని గురించిన వివరాలు అయితే నేను వీడియో చివరిలో చెప్పదలుచుకున్నా. సో వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మరీ మరీ చెప్తున్నా, ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లోడింగ్ ప్రాసెస్ అయితే మొదలైపోయింది మనకు. ఒకసారి చూడండి లోడింగ్ కూడా.
From the streets of our town, follow into beautiful places. Everyone is not around. I wish it could happen to me. Your voice is singing so clear. I just can't believe what I hear, but I can't relax when you're near. And then I'm under you're falling in love.
అద్దరు కొట్టేశారు లోడ్ మొత్తం, అగ్గిపెట్టలాగా వచ్చింది. మొత్తం ఐదు వందల బ్యాగులు ఇవి. సో మనోడి పని అయితే స్టార్ట్ అయిపోయింది. రెండు పట్టాలు అయితే వేసుకోవాలి, పెద్దగా ఇబ్బంది ఏం లేదు. వర్షం కూడా పడే సూచన అయితే కనబడతలేదు, అంతా బాగానే ఉంది వ్యవహారం అంతా. సో ఒకటి కొత్త పట్ట ప్లాస్టిక్ పట్ట ఒకటి వేసుకొని, దాని తర్వాత గుడ్డ పట్ట మన చేపల లోడ్ పైన వేసుకునే పట్ట ఒకటి వేసుకుంటే సరిపోద్ది. సో మనతో పాటుకు ఇంకోటి తమిళనాడు బండి అయితే లోడ్ అవుతుంది. పట్టా కట్టిన తర్వాత బండి అయితే లోపల పెట్టుకొని ఇలా లోపల అసలు ఖాళీ లేదు. ఇగో ఈ ట్రాక్టర్లన్నీ దాంట్లో అన్లోడ్ అవ్వాల్సినవి, ఖాళీ లేక బయటే ఉన్నాయి బళ్ళు అవి. తమిళనాడు బండి ఒకటి లోన్కి వెళ్ళింది, అది కూడా హైదరాబాద్కి లోడ్ అంట. సో ఆ బండి లోడ్ అయ్యేదాకా ఆగి ఇక ఆయనతో పాటుగా ఇద్దరం కలిసిపోదామని చెప్పి ఆలోచన ఉన్నది. రాము కొద్దిగా ముందుకు లాక్కో, కరెక్ట్గా డబుల్ సరిపోద్ది ఇది ప్లాస్టిక్ పట్ట. కట్టిన తర్వాత చూపిస్తే ఎట్లా వస్తుందో. సో మొత్తానికి అయితే పట్టా అయితే కట్టేసినాం, అందంగా ఉన్నది ఇప్పుడైతే పట్టా కట్టింది. పోయినసారి కంటే ఈ టైం కొద్దిగా హైట్ తక్కువ వచ్చింది. మనతో పాటు బండి కనపడుతుంది కదా, ఇది చూడడానికి తమిళనాడు బండి కానీ ఇది యూపీ రిజిస్ట్రేషన్ బండి. ఇది తమిళనాడు వాళ్ళ బండి వీళ్ళు కొనుక్కొని ఇక్కడికి రిజిస్ట్రే రీ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. సో ఇది కూడా మనతో పాటు లోడ్ అయిన బండి, సేమ్ హైదరాబాద్ మనతో పాటు జర్నీ చేసుకొని వస్తుంది. మొదటిసారి అయితే ఇండియన్ ఆయిల్ బంకులోకి రావడం, ఇంతవరకు ఇండియన్ ఆయిల్ బంకులో ఆయిల్ అనేది ఎప్పుడు కొట్టిలా. సో మనోడిది ఇక్కడ లోకల్ లోకల్ అంట, రెగ్యులర్ యూపీ కదా, ఇక్కడిక్కడనంట. ఇక్కడ ముందు నేను భారత్లోకి వెళ్తుంటే వద్దు బాబు ఇక్కడ వద్దు బ్రదర్, ఇక్కడ ఇండియన్ ఆయిల్లో బాగుంటుంది అని చెప్పేసి మనోడు అయితే ఇక్కడికి ఎంట పెట్టుకొని తీసుకొచ్చాడు. సో రెండు బళ్ళు ఫుల్ అయిపోతున్నాయి. ఇక్కడ ఫుల్ చేసుకున్న తర్వాత మనకు విషయం ఏంటంటే ఈ ప్రయాగ్రాజ్ అనే ఏరియా దాటిన తర్వాత ఒక నూట ఇరవై ఐదు కిలోమీటర్లు ప్రయాగ్రాజు, అలహాబాద్ అని కూడా అంటారు. అది దాటిన తర్వాత మనకి ఎంపీ అయితే స్టార్ట్ అయిపోద్ది. సో యూపీలో ఎక్కువ జర్నీ చేయాల్సిన పని లేదన్నట్టు ఈ ట్రిప్, ఎందుకంటే యూపీలో ఎనభై ఎనిమిది రూపాయలు ఆయిల్, అదే ఎంపీలో తొంభై రెండు రూపాయలు తొంభై ఐదు రూపాయలు ఉంది, తొంభై ఐదు మినిమం. అక్కడిక్కడికి బాగా తేడా పడుతుంది కాబట్టి లోడ్ అయిన దగ్గర నుంచి ఒక ఐదు కిలోమీటర్లు వచ్చాం అంతే. ఊరు బయట లోడింగు, ఇది వచ్చేసి ఊరు సిటీ అన్నట్టు. ఇక్కడ కొట్టించేసుకుంటే పని అయిపోద్ది అని చెప్పేసి అని ఇక్కడే ఫుల్ చేయించుకుంటున్నాం. ఇక డైరెక్ట్ ఇక్కడ నుంచి బయలుదేరినామంటే ప్రయాగ్రాజు, అదే అలహాబాదు, అలహాబాద్ నుంచి వెళ్ళి మనకు రేవా, కట్ని, దాని తర్వాత జబల్పూర్, ఇక వచ్చిన రూటే దారి వెళ్ళిపోవడం ఇక. సో ఆయిల్ కొట్టుకొని జర్నీలో అయితే మాట్లాడుకుందాం మిగతా విషయాలు. కిరాయి గురించిన విషయాలు అయితే చెప్తాను కదా. ఈ కిరాయి అయితే కొద్దిగా నాలుగైదు లోడ్లు ట్రై చేసిన దాని మీద ఇది కొద్దిగా బెటర్ అనిపించింది. ఎందుకో మీరు కూడా ఒకసారి ఆలోచిద్దరు కానీ నా మాటల ద్వారా. సో కిరాయి గురించిన డీటెయిల్స్ అయితే రన్నింగ్లో మాట్లాడుతూ ఉంటా, చూస్తూ ఉండండి. సో
మొత్తానికైతే బండి ఫుల్ ట్యాంక్ అయిపోయింది. ఇండియన్ ఆయిల్ బంక్లో అయితే తొలిసారి ఫుల్ చేయడం. మరి మైలేజ్ అది ఇది ఎట్లా చూడాలి. సో ఇంతకుముందు ట్రిప్లో అయితే నేను చెప్పినా కదా మన మైలేజ్ అది ఇది విషయాలన్నీ సరే బుక్లో రాసుకున్నా, అది రేపు పొద్దున్న చూపిస్తా. సో పొద్దున అంటే నెక్స్ట్ వీడియో అన్నట్టు. రోడ్ అయితే చాలా వరకు రోడ్డు వరకు జరుగుతున్నది. అసలు జనాలకు లెఫ్ట్ సైడ్ పోవాలన్నా రైట్ సైడ్ పోవాలన్నా అర్థమైతలేదు. ఆ లోకల్ డ్రైవర్ అనేది తమిళనాడు బండి, మొత్తం లేలాంటి బండి కాబట్టి అది స్పీడ్ బ్రేకర్లు గోతులు అవి ఇవి ఏం లేకుండా సఫా సఫా లాగిపోతూనే ఉన్నాడు. చూద్దామంటే బండి కూడా కనబడతలా. సో మనం లేకున్నా ఇబ్బంది ఏం లేదు, మనం సింగిల్గానే వెళ్ళిపోవచ్చు, ఎందుకంటే ఆల్ ఓవర్ ఇండియా మనదే కాబట్టి. సో చిన్నప్పుడే ప్రతిజ్ఞ చేసిన ఏంటంటే భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని చెప్పేసి అని. అందుకే మనకి ఏ భయం లేదు, ఆల్ ఓవర్ ఇండియా మనదే అన్నట్టు. ఇప్పుడు కాకపోతే ఏంటంటే ఆ ప్రయాగరాజ్ రోడ్డు అనేది కొద్దిగా మహానగరం నిజంగా. ఎందుకంటే వచ్చేటప్పుడు చూసిన, నైట్లో చూసిన, అది ఓన్లీ డే టైంలోనే ఎంట్రీ, సారీ నైట్ టైంలోనే ఎంట్రీ, డే టైంలో రావడానికి లేదు. బైపాస్ ఉంది మామూలుగా, ఆ బైపాస్లోంచి కూడా పోనీ ఇట్లా బీభత్సమైన బ్రిడ్జిలు ఇంతవరకు ఎప్పుడు చూడలా. ఎందుకంటే బ్రిడ్జి పై నుంచి కూడా పెద్ద పెద్ద బ్రిడ్జిలు వేసిళ్ళు. సో వీలుంటే ఆ వీడియో అయితే కవర్ చేస్తా. కాకపోతే డే టైంలో వెళ్తే మాత్రం మనకు బాగా కనపడేది. నైట్ టైంలో కదా ఈ లైట్ ఫోకస్, ఎదురుగా ఏదైనా బండి వచ్చిందనుకో ఫోకస్కి ఏం కనపడదు అన్నట్టు, కెమెరా మొత్తం కెమెరా మొత్తం బ్లర్ అయిపోతూ ఉంటుంది. సో అందుకోసమనే ఈ నైట్లో జర్నీ చేయాల్సి వస్తుంది ఆ రోడ్లో అయితే. సో మనకొచ్చి ఈ ట్రిప్కి అయితే ఎంత మిగులుతుందంటే, ఇది మనకు హైదరాబాద్ లోడ్, హైదరాబాద్కి అయితే లోడింగ్ కన్ఫర్మ్ అయిపోయింది. ఈ కిరాయి వచ్చేసి మనకి ఎంత రాసిల్లు అంటే ఇరవై ఏడు యాభై రూపాయలు అయితే ఈ కిరాయి రాసిల్లు. లోడింగ్ ఖర్చులు అన్లోడింగ్ ఖర్చులు అయితే చాలా తక్కువ. ఎంతంటే లోడింగ్ ఖర్చు వచ్చేసి ఒక నాలుగు వందల రూపాయలు, తర్వాత కాటా సెపరేట్గా పెట్టుకోవాలి. దాని తర్వాత ఇక బిల్లు మామూలు ఏదా మామూలే, ఆ కంప్యూటర్ మీద టిక్ టిక్ అని టైప్ చేసినందుకు మనం ఒక ఐదు వందల రూపాయలు అయితే చదివించుకోవాలన్నట్టు, దాన్నే బిల్లు మామూలు అంటారు. ఎందుకంటే వాళ్ళు బీభత్సమైన గంటల తరబడి కంప్యూటర్ మీద బీభత్సంగా పనిచేస్తారు కదా, దానికోసం అయితే వాళ్ళకు జీతాలు గీతాలు ఏమి ఉండదు. ఇక వాళ్ళు ఈ కంపెనీలోనే పనిచేస్తారు. ఎక్కడైతే కంపెనీ మనకు లోడ్ అవుతుందో అదే కంపెనీలో పనిచేస్తారు. కానీ వాళ్ళకు జీతాలు కంపెనీ తరపున కానీ ఎవరైనా ఎవరు ఏరు. మనమే లారీ డ్రైవర్లే దళదలిచి ఓనర్లే దయదలిచి బండికి ఇంత అని చొప్పున ఇస్తా ఉంటారు. వాళ్ళకి ఎక్కడ రూపాయి ఉంటుంది పాపం, మరి ఏం చేస్తాం తప్పదిగా. సో అదొకటి అదొకటి అయిపోయిన తర్వాత మనకు అన్లోడింగ్ ఛార్జెస్ వచ్చేసి మనకు టన్నుకు డెబ్బై రూపాయలు అనేవి అక్కడ అన్లోడింగ్ ఛార్జెస్లో పడతాయి. సో ఈ ట్రిప్కి వచ్చి ఓవరాల్గా అటు నుంచి విజయవాడ నుంచి ఇటు యూపీకి వచ్చి, యూపీ నుంచి మళ్ళీ హైదరాబాదు, హైదరాబాద్ నుంచి మళ్ళీ విజయవాడ కానీ లేకపోతే ఆ రాజమండ్రి చుట్టుపక్కల కానీ పెట్టుకుంటే ఓవరాల్గా ఓవరాల్గా ఎంత మిగులుతుంది అని చెప్పంటే ట్రిప్ కంప్లీట్ చేయాలి. ఇప్పుడు ఏంటి, నేను హైదరాబాద్ పోవాలి, హైదరాబాద్ నుంచి మళ్ళీ ఖాళీ చేసేసి మళ్ళీ రాజమండ్రి కానీ విజయవాడ కానీ పెట్టుకోవాలి. అప్పుడు పెట్టుకున్న తర్వాత అప్ అండ్ డౌన్ ఎంత ఆయిల్ పట్టింది, అప్ అండ్ డౌన్ ఎంత టోల్ గేట్లు పట్టినాయి, అప్ అండ్ డౌన్ దారి ఖర్చులు, పీసీలు ఇవన్నీ ఎంత అయినాయి, ఇవన్నీ లెక్కేసుకుంటే నాకు మిగిలేది అప్పుడు తెలుస్తుంది అన్నట్టు. మేబీ మిగులుతూ ఉండొచ్చు ఒక థర్టీ థర్టీ ఫైవ్, అంతకు మించి ఎక్కువ మిగలవు. ఎందుకంటే కిరాయిలు బాగా డౌన్ ఉన్నాయి, బీభత్సమైన కిరాయిలు. ఇదైతే మరీ ఘోరం కిరాయి, ఇరవై ఏడు వందల ఇరవై ఏడు యాభైకి పెట్టేదే కాదు బండి. దగ్గర దగ్గర ఎంత ఉండాలంటే మూడు వేల చిల్లర ఉండాలి. ఆల్ ఓవర్ ఇండియా తగ్గిపోయింది. ఏదో తప్పదిగా తీసుకున్నాం బండి, ఫైనాన్స్ చేయించినాం దీన్ని. ఏంటంటే కొస సముద్రం ఈద ఈద దాకన్నా ఇట్లే తోలుకుంటా ఉండాలిగా. ఇక లేదంటే మాత్రం ఇంటికాడ పెట్టుకొని కూర్చుంటే మాత్రం ఉన్న అప్పులన్నీ మీద పడతాయి, రోడ్డుకి ఎక్కేస్తాం. ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇంటికాడ పిల్లం అలిగినా కానీ బుదరకిచ్చో బతిలాడో మాట చెప్పి తిట్టో కొట్టో ఒక మాట చెప్పుకోవచ్చు, అట్లా కాదే గిట్లనే, గిట్ల కాదే గట్లనే అని. ఇది కనుక అలిగి కూర్చున్నదా ఫ్యామిలీ ఫ్యామిలీ రోడ్డుకు లాగెత్తుంది మొత్తం ఫ్యామిలీతో సహా, పెళ్ళం పిల్లలు వాళ్ళు వీళ్ళు అమ్మ నాన్న ఏది చూడదు, జాలి దయ అనేది లేదు లారీకి, అందరినీ లాగుతుంది బయటికి, మొత్తం రోడ్డు మీద పడతాం. సో దీని విషయంలో అయితే కాంప్రమైజ్ అనేది ఉండకూడదు. ఇంకా మాట్లాడాలంటే చాలా విషయాలు ఉన్నాయి, ఎందుకంటే జర్నీ అయితే నైట్ అయిపోతుంది. సో రోడ్ అయితే చూసారుగా, రోడ్ అయితే బాగాలేదు మనకు మొత్తానికి. చాలా వరకు అయితే రోడ్ వర్క్ జరుగుతుంది. లెఫ్ట్ పోవాలనో రైట్ పోవాలనో అర్థం కావట్లే. అటో ఇటో ఆ తమిళోడన్నా ఎమ్మడి ఉంటాను కూడా నన్ను మధ్యలో వదిలేసిపెట్టి మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోయాడు నన్ను. ఇక మ్యాప్ పట్టుకొని ప్రయాగ్రాజ్ వరకు అయితే వెళ్ళిపోదాం. వచ్చేటప్పుడు అయితే కొద్దిగా రూట్ చూసినా కదా, సో ఇప్పుడు కూడా గట్టే మెల్లమెల్లగా అయితే వెళ్ళిపోదాం ఇక. సో మిత్రులారా, వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. చివరి దాకా చూసినందుకైతే ధన్యవాదాలు పేరు పేరున. ఒక లారీ డ్రైవర్ని సపోర్ట్ చేస్తున్నందుకు, లారీ డ్రైవర్ వీడియోలు చూస్తున్నందుకు. సో రేపటి మరో వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. సో నైట్ అంతా బండి నడుపుతూ ఉంటా, శుభ్రంగా పడుకోండిగా. గుడ్ నైట్ అందరికీ.